హ్మ్.
ఎన్టీ రామారావు ఫార్ములా వాస్తవంగా తర్వాత రాజశేఖర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఫాలో అవుతున్నాడు.
హ్మ్.
ఎన్టీఆర్ ఏం చేశాడంటే జిల్లాకి ఒక నాయకుడిని, బలోపేతమైన నాయకుడిని ఉంచాడు.
హ్మ్.
ఒక కర్ణం బలరాం ఎవరు, ఒక దేవినేని నెహ్రూ ఎవరు, ఒక కోడెల శివప్రసాద్ ఎవరు, ఒక జిల్లాకి ఒక బలమైన నాయకుడిని తయారు చేసి అక్కడున్న కాంట్రాక్ట్లో అక్కడ సంపాదన, అంటే గవర్నమెంట్ పనులు చేస్తే డబ్బులు ఏవైతే వస్తాయో అదంతా ఆ లీడర్ చేతికి వెళ్ళేలా చేసి ఆ జిల్లాలో అయ్యే ఖర్చు అంతా ఆ లీడర్తో పెట్టించాడు.
హ్మ్. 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 హ్మ్.
తద్వారా మంచి నాయకుల్ని ఎస్టాబ్లిష్ చేశాడు.
హ్మ్.
రెండవది, తెలుగుదేశానికి మొదటి దశలో వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా సర్వీస్ ఓరియంటెడ్. అప్పుడు ధనవంతులు వచ్చారు. ఆ ధనవంతులు తమ సొంత ఆస్తిలో నుండి ఖర్చు పెట్టే వాళ్ళు వచ్చారు. ఫర్ ఎగ్జాంపుల్ ముళ్ళపూడి హరిశ్చంద్ర ప్రసాద్ తన డబ్బులతో అక్కడ రోడ్లు వేయించినవి ఉన్నాయి తణుకులు.
హ్మ్. హ్మ్.
అట్లాగా తా ఇప్పుడు ఓ రోడ్డుకి కావాలంటే ఖర్చు పాతిక లక్షలు అవుతుంది అంటే ప్రభుత్వం దగ్గర పదిహేను లక్షలు ఉందంటే పది లక్షలు వాళ్ళ దాంట్లోంచి తీసేసేసేవాళ్ళు. అప్పుడు గోరంట్ల బుచ్చయ్య చౌదరి అట్లా ఖర్చు పెట్టినోడే ఒకప్పుడు.
హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
అట్లాంటి వాళ్ళని ఆయన ఎన్టీ రామారావు ధనవంతులు అంటే అట్లాంటి వాళ్ళని చూశాడు. అంటే సర్వీస్ ఓరియంటెడ్ మెంటాలిటీ ఉన్నటువంటి, అంటే తమకు పేరు రావడానికి తమ కష్టపడి సంపాదించిన ఆస్తిలో నుంచి ఖర్చు పెట్టే వాళ్ళని పెట్టుకున్నాడు.
హ్మ్. హ్మ్.
అట్లాంటి వాళ్ళని ఇప్పుడు అలాగా వాళ్ళనన్నా ఈయన ఎస్టాబ్లిష్ చేయాలి.
హ్మ్.
ఈ తిరోగమనం ఇవాళ రోజునైతే గనక ఇవాళ ఈ పొత్తు క్లియర్ అయ్యాక ఇది ఇంకొక మైనస్.
అవును. హ్మ్.
ఎందుకని ఇప్పుడు మళ్ళీ డబ్బు ఉన్నటువంటి వాళ్ళని తీసుకుని వచ్చుకుంటే ఇప్పుడు నెక్స్ట్.
హ్మ్.